సో మన స్టూడెంట్స్ మరి ఒకేసారి గ్యాదర్ అయ్యారు సడన్ గా సర్ప్రైజ్ అంటే సర్టిఫికేట్ తీసుకోవడానికి వచ్చారు మీ బ్యాచ్లో బ్యాచ్లో బ్యాచ్ అక్క ఓకే ఆ మ్యాచ్ చింటో సరే బిర్యానీ పార్టీ చేసుకుని దన్సప్ కావాలి ఓన్లీ దన్సప్ ఏ కదా నాకు ఆపేపిజియే కావాలి రాత్రికి రాత్రి మారిపోయినట్టు చాలా బిర్యానీ అందం కాదు చికెన్ బిర్యానీ తెచ్చి మా కోసం సర్వాల్ కలర్ కలర్ టాటస్ పులిసిన కలర్ టాటూస్ మీరే చెప్పాలన్న కలర్ టాటూస్ మన నేర్ స్కిన్ మీద అంత సూటబుల్ కాదు కానీ చాలా మంది నార్త్ ఇండియన్స్ కొంతమంది ఫేస్ స్కిన్ వాళ్ళు మనం వాటర్ మార్కెట్ చేసినప్పుడు ఆ షేప్ అనేది ప్రాబ్లం ఉంటుంది పోదు కలర్ అయితే రిఫిల్ చేసుకోవాల్సింది ఇది షైనింగ్ ఎందుకు అవుతుంది కలర్ లో వైట్ ని యాడ్ చేసుకుంటా లైట్ చేసుకోవాలి అప్పుడు నీకు ఆ ప్యాచ్ సో థ్యాంక్ యూ గైస్ సబ్స్క్రైబ్ అవర్ మేగా స్టార్ట్ ఆఫీషియల్ లవ్ యూఆర్ బై బై